అక్క చెల్లెలకి ఏం చెప్పిండ్రు చెల్లె? మన kcr ఉండగా ఆడవిల్ల పెళ్లి పెడితే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఈ కాంగ్రెస్ వాడు ఏమన్నాడంటే, ఏదైనా లక్షకి ఇంకా తులం బంగారం కలుపుతా అన్నాడు. కలిపిండా? వచ్చిందా ఎవరికన్నా? ఇవాళ Telangana లో ఈ 4 నెలల్లో 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి. ఈ కాంగ్రెస్ వాడు ఇప్పుడు 1,00,000 తులాల బంగారం బాకీ పడ్డాడు. ఇవాళ వద్దా? ఇంకా బాధ ఏంటంటే ఆ తులం బంగారం ఏమన్నా కానీ ఇచ్చే 1,00,000 కూడా బంద్ అయింది. kcr ఉండగా చెక్కన్న చెల్లొచ్చు, వీళ్ళు వచ్చినాక ఆ 1,00,000 కూడా వత్తలేదు. ఆ బంగారం కొండెక్కింది. అది కాంగ్రెస్ వాడు వచ్చినాక ఏమైందో ఏమో కానీ మొన్నటిదాకా 50,000 తులం ఉండే ఇప్పుడు 75,000 అయింది. బంగారం ధర కొండెక్కింది, ఇంత కళ్యాణ లక్ష్మి చెక్కు అతికెక్కింది. మరి కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పొద్దా మనం? అగో మా అవ్వ కనబడుతుంది నాకు. మన kcr
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.